హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా యాక్వేరియంలో ఒకటే చేప అయిపోయిందనమాట. మిగతా అన్నీ చచ్చిపోయినాయండి. ఒకటే చేప అయితే ఉండరుగా ఉండలేదంట. అది బాధపడతా ఉంటే మనకి మంచిది కాదంటండి. అందుకే యాక్వేరియం షాప్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. దానికి జతగా ఒక రెండు తీసుకొచ్చి వేద్దామనేసి. ఒంటరి జీవితాన్ని ఎవరైనా గడపలేదు కదా, అది చేప అయినా సరే మనిషి అయినా సరే అండి. అందుకే ఆ చేపకు తోడుగా అయితే మిగతా రెండు మూడు చేపలు తీసుకొద్దామని చెప్పి యాక్వేరియం షాప్కి అయితే వెళ్ళిపోయామండి. అదే చేపలు ఒక మూడు చేపలు అయితే తీసుకున్నాం. వాటితో పాటు చిన్న చిన్న చేపలు కూడా తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఆ చేపల్ని యాక్వేరియం దాంట్లో వేస్తున్నాను. అందులో అయితే వేసేసానండి. ఒక్కటే ఉన్నప్పటికీను మళ్ళీ దానికి జతగా ఉన్నప్పుడు చూసారా ఎంత తేడా ఉందో, ఎంత బాగా తిరుగుతున్నాయో. అంతేనండి, ఒంటరిగా జీ జీవించే జీవితం వేరు, కలిసి జీవించే జీవితం వేరు అనమాట. బాయ్.